గ్రీకులు యేసు దగ్గరికి వచ్చినప్పుడు ఆంద్రేయ అలాగే ఫిలిప్పులు గ్రీకులను యేసు వారికి పరిచయం చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. గ్రీకులను యేసు వారికి పరిచయం చేసినటువంటి సందర్భంలో యేసువారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఈరోజు ఒక విషయాన్ని మనం పరిశీలన చేసి మనం ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యోహాను రాసినటువంటి శుభవార్త 12వ అధ్యాయం 26వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతనిని ఘనపరుచును. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతూ ఆయన మాటలలో ఒక చక్కటి విషయాన్ని చెబుతూ ఉన్నాడు. ఏంటి ఆ విషయం అంటే, if anybody want to serve me, he must follow me. ఎవరైనా నన్ను సేవించాలి అనుకుంటే అతడు నన్ను వెంబడించాలి. రెండవది ఆయన అంటాడు, ఎవడైతే నన్ను వెంబడిస్తాడో వాడు నేను ఎక్కడుంటానో అతడును అక్కడుంటాడు. దేవునికి స్తోత్రం. అంటే మనం యేసును వెంబడించినప్పుడు, యేసును ఆరాధించినప్పుడు, క్రీస్తును పూజించినప్పుడు మనం ఆయన ఎక్కడుంటాడో మనం కూడా అక్కడే ఉంటాం. ఆయన పక్షపాతం లేకుండా ఆయన నివసించే స్థలములో మనకు చోటు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నమ్మితే దేవునికి స్తోత్రం. అందుకని యేసు ప్రభుల వారు ఒక చక్కటి మాట 14వ అధ్యాయంలో మొదటి వచనంలో చూస్తే, మీ హృదయాలను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచండి. నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి, లేని యెడల నేను మీకు చెబుతాను, మీకు స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాను. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచి నేనున్న చోటనే మీరు ఉండులాగున మరలా వచ్చి మిమ్మలను తీసుకుని వెళ్తాను. దేవునికి స్తోత్రం చెబుదాం. యేసు ప్రభుల వారు తన ప్రజలకు, తన సంఘానికి ఇస్తున్నటువంటి చక్కటి వాగ్దానం ఏంటంటే, పరలోకములో నా తండ్రి ఇంటి దగ్గర, నా తండ్రి యొక్క రాజ్యములో అనేక నివాసాలు ఉన్నాయి.
ఆ నివాసంలో మీ కొరకు ఒక స్థలాన్ని నేను సిద్ధపరచడానికి వెళ్తూ ఉన్నాను. ఎందుకు ఆ స్థలం అంటే, నేను ఉన్న చోటనే మీరును ఉండులాగున నేను మరలా మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వస్తాను. దేవునికి స్తోత్రం. చాలా పర్యాయాలు ఉద్యోగాలు చేసుకునేటువంటి వారు, అంటే హైదరాబాదులో కానీ బెంగళూరులో కానీ మన యవనస్తులు చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. వారు పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత చెప్తూ ఉంటారు, ప్రయాణం కోసం ప్రార్థన చేయమని వెళ్తా రమ్మంటారు. వెళ్ళినప్పుడు వాళ్ళు చెబుతారు, అయ్యా నేను వెళ్ళి మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను అమ్మాయిని. ఇప్పుడు వెళ్ళి నేను నా భార్య ఉండటానికి ఒక మంచి రూము సిద్ధపరచుకుని వస్తాను, అందుకోసం వెళ్తున్నానండి, అందుకోసం ఒక్కడిని వెళ్తున్నాను. పెళ్ళైన తర్వాత ఒక్కడు వెళ్తున్నావు బాబా, ఇద్దరం వెళ్తాం అడుగుతాం కదా, ఒక్కడనే వెళ్తున్నాను. ఎందుకు ఒక్కడే వెళ్తున్నాడు? రూమ్ ప్రిపేర్ చేయడానికి. రూమ్ ప్రిపేర్ చేసిన తర్వాత ఆయన వచ్చి ఏం చేస్తాడు? తన భార్యను తీసుకుని వెళ్తాడు. సేమ్ అట్లాగనే యేసు ప్రభులు వారు ఏమంటున్నారంటే, నేను మీకోసం ఒక రూమ్ సిద్ధపరచడానికి వెళ్తున్నా, ఒక స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్తున్నాను. అక్కడ స్థలాన్ని సిద్ధపరిచి నేను మరలా వచ్చి మీరు నాతో ఉండులాగున నేను మిమ్మలను తీసుకుని వెళ్తాను. దేవునికి స్తోత్రం. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం అంటాడు, చదవండి ఆ చక్కటి మాట అంటాడు. అపోస్తలుడు పౌలు కొరింథీ సంఘానికి రాసిన 2వ పత్రిక,
ధైర్యం కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాను.
ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుతున్నాం. దేవునికి స్తోత్రం. ఎక్కడ నివసించడానికి? ప్రభువు. అంటే మరణించిన ప్రతి ఒక్కరు కూడా, ఎవరి దగ్గర నివాసం ఉంటారు? ప్రభువు దగ్గర నివాసం ఉంటారు. అర్థమవుతున్నారు వారు? దేవునికి స్తోత్రం చెప్పారు. ఎవరి దగ్గర అంటే ప్రభు ఏమో కైలాసంలో ఉండి మనలోమో ఇక్కడ ఇక్కడ నువ్వు ఇక్కడే పుట్టు, ఇక్కడే సావు, ఇక్కడే పుట్టు, ఇక్కడే సావు అండవు. మనం నమ్ముకున్న దేవుడు మనకు ఎలాంటి వాడంటే, ఆయన ఎక్కడైతే ఉన్నాడో, ఆయన ఏ స్థలములో అయితే ఉన్నాడో, ఆయన ఏ ఆనందమైన పట్టణములో ఉన్నాడో, ఆయన ఏ ఆనందకరమైన స్థలములో ఉన్నాడో, అదే స్థలములో మనలను ఉంచడానికి, ఆయన మనలను తీసుకువెళ్ళడానికి ఇష్టపడుతున్నవాడు. హల్లెలూయా. అంటే ఆయనతో పాటుగా మనం ఉంటాం. ఆయన ఎక్కడున్నాడు? ఆయన ఇప్పుడు పరదైసులో ఉన్నాడు. ఆ పరదైసులో ఆయన ఆ జీవజల వృక్ష నదుల దగ్గర జీవజల వృక్ష ఫలములు తింటూ, జీవజల నదులు నీళ్లు త్రాగుతూ ఆయన ప్రజలు అక్కడ నివసిస్తున్నారు. అలాంటి పట్టణములో మనమును ఉండినట్లు ప్రభు తీసుకుని పోతా ఉన్నాడు. దేవునికి స్తోత్ర.
మొదటిది, ఆయన ఇస్తున్నటువంటి, ఆయన ప్రజలకు ఆయన ఇస్తున్నటువంటి అక్కడ వాగ్దానం ఏంటంటే, నేను ఎక్కడైతే ఉంటానో మీరు అక్కడే ఉంటారు. రెండవది, ఒకటి నిత్యత్వం గురించినటువంటి వాగ్దానము. రెండవ వాగ్దానం ఏంటంటే భూ సంబంధమైనటువంటి వాగ్దానం. అక్కడ అంటున్నాడు, ఎవడైతే నన్ను సేవిస్తాడో వానిని నా తండ్రి ఘనపరుస్తాడట. దేవునికి స్తోత్రం. ఈ భూమి మీద ఎవరైతే ప్రభువుని కలిగి ఉంటారో, ఈ భూమి మీద ఎవరైతే ప్రభువుతో ఉంటారో, ఈ లోకంలో ఎవరైతే ప్రభువుని సేవిస్తూ ఉంటారో, ప్రభువుని ఆరాధిస్తూ ఉంటారో వారిని దేవుడు ఘనపరుస్తాడట. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో దేవుడు ఘనపరిచినటువంటి ఘనత, దేవుడిచ్చిన ఘనత మన యొద్ద నుండి ఏ మనుషుడు తీసివేయలేడు. నమ్మిన దేవునికి స్తోత్రం. దేవుడిచ్చేటువంటి ఘనత మన దగ్గర నుంచి ఏ వ్యక్తి దూరం చేయలేడు. దేవుడిచ్చే ఆశీర్వాదం మన దగ్గర నుంచి దూరం చేయగలిగిన సామర్థ్యత ఎవరికి లేదు. నువ్వు దేవుణ్ణి సేవించేవాడువైతే, దేవుణ్ణి ఆరాధించేవాడువైతే నీ తలను ఆయన పైకెత్తుతాడు. ఆయన నీ కన్నీరును తుడుస్తాడు. నువ్వు చేసే ప్రతి పనిని సఫలం చేస్తాడు. నువ్వు వెళ్ళే ప్రతి పనిలో సఫలత ప్రభు ఇస్తాడు. నీ వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తాడు. నీ చేతి పనిని ఆశీర్వదిస్తాడు. నీ ఉద్యోగాన్ని ఆశీర్వదిస్తాడు. నిన్ను నీ తండ్రి తోటి వారి కంటే ఘనుడిగా చేస్తాడు. హల్లెలూయా. రెండు ఆశీర్వాదాలు ఉన్నాయి. ఎవరికి? ఆయనను సేవించే వారికి, ఆయన ఆరాధించేవారు. అయితే ఆయన ఆరాధించేవారు ఏం చేయాలట? ఆయన వెంబడించాలి. దేవునికి స్తోత్రం. ఆయన వెంబడించాలనేటువంటి పదాన్ని నేను హిబ్రూ భాషలో ఒక ట్రాన్స్లేషన్, లేకపోతే ఆ పదానికి ఉన్నటువంటి అర్థాన్ని నేను చూస్తే, ఒక ఆయన ఏమని రాశాడంటే, ఒక పండితుడు walking in the same road అని రాశాడు. అంటే ఆయన వెంబడించడం అంటే ఆయన నడిచిన దారిలో నాడు, ఆయన ఎలాగైతే జీవించాడో అలా కూడా జీవించటం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. అంటే క్రీస్తును వెంబడించేవారు ఏ మనస్సు కలిగి ఉండాలంటే, క్రీస్తు ఏ మనస్సు అయితే కలిగి ఉన్నాడో ఆ మనస్సును కలిగి ఉండాలి. అంటే క్రీస్తు కలిగి ఉన్న మనస్సు, క్రీస్తు కలిగి ఉన్న ఆలోచన, క్రీస్తు కలిగి ఉన్న జీవన విధానము, క్రీస్తు జీవించిన జీవిత విధానాన్ని మనం వెంబడించాలి. మీకు ఒక మాట చెప్తాను. క్రైస్తవుడంటే ఏదో మతం మార్చుకున్నవాడు కాదు, తన బ్రతుకునే మార్చుకున్నవాడు. నమ్మితే దేవునికి స్తోత్రం.
క్రైస్తవుడు అంటే మతం మార్చుకున్నవాడు కాదు, తన బ్రతుకు దేరువును, బ్రతుకు విధానాన్నే మార్చుకున్నవాడు. క్రైస్తవుడు అంటే అతను మతాన్ని మార్చుకున్నవాడు కాదు, తన ఆలోచన విధానాన్ని మార్చుకునేవాడు. క్రైస్తవుడు అంటే మతాన్ని మార్చుకున్నవాడు కాదు, అతని యొక్క జీవన ప్రయాణాన్ని మార్చుకున్నవాడు. క్రైస్తవుడు అంటే మతాన్ని మార్చుకున్నవాడు కాదు, ఆలోచన విధానాన్ని మార్చుకున్నవాడు. క్రైస్తవుడు అంటే తన నడిచే నడకను మార్చుకున్నవాడు. క్రైస్తవుడు అంటే తన బ్రతికిన బ్రతుకును మార్చుకున్నవాడు. క్రైస్తవుడు అంటే మతాన్ని మార్చుకున్నవాడు కాదు, తన బ్రతుకును క్రీస్తు పోలికలోనికి మార్చుకున్నవాడు. నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మతాన్ని మార్చుకుంటే పరలోకం వెళ్ళకపోవచ్చు, కానీ క్రీస్తులోనికి మార్చగలిగితే, క్రీస్తు వలె మార్చబడగలిగితే మనం ఖచ్చితంగా ప్రభుతో కూడా పరలోక రాజ్యంలో ఉండగలుగుతాం. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే మనం క్రీస్తును పోలిన వారమై ఉండాలి. క్రీస్తు నడిచినట్లుగా నడవాలి. క్రీస్తు నడిచిన ప్రవర్తనలో మనం నడవలసిన వారమై ఉన్నాం. అయితే ఈరోజు యేసు ఎలాంటి జీవితాన్ని కలిగి ఉన్నాడు, ఆయన ఎలాంటి జీవన విధానాన్ని కలిగి ఉన్నాడో ఒకరు కొన్ని విషయాలు మనం నేర్చుకుని ఆయన ఎలా బ్రతికాడో మనం కూడా అలాగే బ్రతకడానికి మనం నేర్చుకుందాం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఆయన వెంబడించడం అంటే ఏంటంటే ఆయనకిలాగే బ్రతకటం. ఆయన వెంబడించడం అంటే ఏంటి? ఆయనకిలాగే బ్రతకటం. ఆయన వెంబడించడం అంటే ఆయన ఎలా ప్రవర్తించాడో అలాగనే ప్రవర్తించడం. ఆయన వెంబడించడం అంటే ఆయన ఎలాంటి గుణ లక్షణాలు కలిగి ఉన్నాడో అలాంటి గుణ లక్షణాలు కలిగి ఉంటాం. అంటే క్రైస్తవుడు అంటే ఓ చిన్నపాటి జూనియర్ క్రీస్తు లాగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రైస్తవుడు అంటే క్రీస్తే. అందుకని పౌలు అంటాడు, నాలో బ్రతికేది నేను కాదు, నాలో బ్రతికేది క్రీస్తే అంటాడు. దేవునికి స్తోత్రం. అంటే మనలో క్రీస్తే బ్రతకాలి, క్రీస్తు స్వరూపంలోనికి మనం మార్చబడగలగాలి. ఇప్పుడు క్రీస్తు స్వారూప్యంలోనికి మనం మార్చబడాలంటే క్రీస్తు గుణ లక్షణాలని మనం అలవాటు చేసుకోవాలి. ఈరోజు అన్ని లక్షణాలు మనం నేర్చుకోవడానికి అవకాశం లేదు, కానీ కొన్ని క్రీస్తు కలిగి ఉన్నటువంటి గుణ లక్షణాలని మనం నేర్చుకోవడానికి, ఆ విధానంగా మనం మన ప్రవర్తనను మనం మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా యేసు వారు కలిగి ఉన్న లక్షణాల్లో మొదటి లక్షణాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. లూకా రాసిన శుభవార్త 2వ అధ్యాయం, లూకా సువార్త 2వ అధ్యాయం 51వ వచనాన్ని మనం చదువుకుందాం. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఎవరి వీళ్ళ వారంటే ఆ బైబిల్ పైనుంచి మనం చదువుకుని వస్తే ఆ వారంటే ఎవరంటే తల్లిదండ్రులు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన మొదటి నుండి కలిగి ఉన్నటువంటి చక్కని లక్షణం ఏంటంటే తల్లిదండ్రులకు లోబడేటువంటి మనస్సు, తల్లిదండ్రులకు విధేయులయ్యేటువంటి మనస్సు, తల్లిదండ్రులను ప్రేమించేటువంటి మనస్సు, తల్లిదండ్రులను గౌరవించేటువంటి మనస్సు. దేవునికి స్తోత్రం.
తన యవ్వన కాలంలో కలువరి శిలువలో మరణం పొందుతున్నప్పుడు, ఆయన తన మరణం పొందుతున్న సమయంలో కూడా, ఆయన చనిపోయేటువంటి సమయంలో కూడా తను తన తల్లి గురించి ఆలోచించి అంటాడు, యోహానుకి తన తల్లిని అప్పగించి, అయ్యా ఇదిగో నీ తల్లి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని యేసు ప్రభువు శిలువ మీద నుండి పలికాడు. అంటే తన యొక్క తల్లి యొక్క బాధ్యతలను తీసుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు తన తల్లి బాధ్యతలు తన తోటి సహోదరుడికి అప్పగించాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నేటి కాలంలో క్రీస్తు రూపాలు క్రైస్తవుడు అని చెప్పుకుంటున్నారు, కానీ క్రీస్తు వలె తల్లిదండ్రులకు విధేయులయ్యేటువంటి క్రైస్తవులు చాలా అరుదుగా దొరుకుతున్నారు. నేను క్రైస్తవుని అని చెబుతాం, కానీ తల్లిదండ్రులకు విధేయుడిగా ఉండలేము. నేను క్రైస్తవుని అని చెబుతాం, కానీ తల్లిదండ్రులను సన్మానించే మనస్సు మాకు లేదు, మనకు లేదు. బైబిల్లో చూస్తే మొదటి నుండి కూడా ప్రభు అదే చెబుతున్నాడు. సర్వోన్నతుడైన దేవుడు ఇశ్రాయేలులకు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ద్వితీయోపదేశకాండం చూడండి ఒకసారి, 5వ అధ్యాయం 16వ వచనంలో చూస్తే, సర్వోన్నతుడైన ఇశ్రాయేలు దేవుళ్లకు ఇశ్రాయేలులకు దేవుడు ఆజ్ఞలు ఇచ్చినప్పుడు ఆయన ఒక ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. 5వ ఆజ్ఞగా ఆయన మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ రాస్తున్నాడు, చదవండి.
దేవుడైన యెహోవా అనుగ్రహించు
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడివై క్షేమము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లుగా నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
క్షేమం కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞ.
దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యంలో రెండు వాగ్దానాలు ఉన్నాయి. నీ తల్లిని నీ తండ్రిని సన్మానిస్తే రెండు వాగ్దానాలు ఏంటి? నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావట, రెండవది నీకు క్షేమము కలుగుతుంది. ఎవరికి దీర్ఘాయుషు చెప్పట్లేదు. తల్లిదండ్రులను ప్రేమించే వారికి దీర్ఘాయుషు, తల్లిదండ్రులను గౌరవించే వారికి దీర్ఘాయుషు. ఎవరికి క్షేమము, ఎవరికి మేలు? తల్లిదండ్రులను గౌరవించి సన్మానించే వారికి. నేటి కాలంలో తల్లిదండ్రులను సన్మానించేవారు తక్కువైపోయారు, తల్లిదండ్రులను గౌరవించేవారు తక్కువ. చాలా పర్యాలు నేను వింటూ ఉంటాను, తల్లిదండ్రులు కూడా చాలామంది అనరాని మాటలు అనేటువంటి కొడుకులు ఉన్నారు, కూతురులు ఉన్నారు. తల్లిదండ్రులు చెప్పిన మాట పెడచెవిన పెట్టి, నా ఇష్టం, నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ తెలుసు, నేను ఎలా బ్రతకాలో నాకు తెలుసు అని తెలిపి తల్లిదండ్రుల మాటలు పెడచెవిన పెట్టేటువంటి కూతుర్లు, కుమార్తెలు, కొడుకులు ఉన్నారు. బైబిల్లో చెబుతూ ఉంది, సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 18, 8వ వచనంలో మనం చూస్తాం. చక్కటి మాట అక్కడ రాస్తాడు చూడండి. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనంలో, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశమును ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము. దేవునికి స్తోత్రం. ఎలాగంటే బైబిల్ చెబుతున్నమాట, నువ్వు పెద్దోడు అయి ఉండొచ్చు, జ్ఞానమై ఉండొచ్చు, తెలివితేటలు వచ్చిన వాడై ఉండొచ్చు, ఉద్యోగాలు చేస్తున్న వాడు అయి ఉండొచ్చు, లేకపోతే నువ్వు అందరికంటే గొప్పవాడై ఉండొచ్చు, నీ తల్లిదండ్రులంతా నువ్వా పెద్దవాడు అయి ఉండొచ్చు, కానీ నీ తల్లి ఉపదేశాన్ని ఏం చేయొద్దు? త్రోసేయొద్దు. నీ తల్లి చెప్పిన మాట వీడు పెడచెవిన పెట్టొద్దు. నీ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయొద్దు. వారిని సన్మానించు, వారిని గౌరవించు, వారికి విధేయురాలు విధేయుడిగా ఉండు. ఒకవేళ మనం దేవుని యొక్క సన్నిధిలో తల్లిదండ్రులకు విధేయులమైతే దీర్ఘాయుష్మంతులం అవుతామట. మన జీవితాలు క్షేమకరంగాను ఆశీర్వాదకరంగాను మేలుకరంగాను ఉంటాయట. దేవునికి స్తోత్రం. చాలా కుటుంబాల్లో తల్లిదండ్రుల మాట పెడచెవిని పెట్టి తల్లిదండ్రుల మాట వినకుండగా మాకన్నీ తెలుసు అని సొంత నిర్ణయాలు తీసుకుని కుటుంబ జీవితాల్ని పాడు చేసుకున్నటువంటి యవ్వన బిడ్డలు చాలామంది ఉన్నారు. తల్లి మాట వినడం మానేసి, తండ్రి మాట వినడం మానేసి, వారికి పెడచెవిని పెట్టి వారికి విధేయులు అవడం మానేసి, వారి చెవిని పడి మాట వినడం మానేసి మాకు అన్నీ తెలుసు అని సొంత నిర్ణయాల్లో బ్రతుకుతూ సొంత నిర్ణయాల్లో నిర్ణయాలు తీసుకుంటూ వారి జీవితాలు వెలగక్కుని చివరికి కష్టాలు పాలై అవమానాలు పాలైనటువంటి యవ్వన బిడ్డలు చాలామంది సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. మీకు ఇంకో మాట కూడా చెప్తాను. బైబిల్లోనే మనం చూస్తే చక్కగా మాట అంటాడు. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 20వ వచనంలో అంటాడు. చక్కగా చదవండి తొందరగా మాట. 15వ అధ్యాయం 20వ వచనం.
జ్ఞానము గల కుమారుడు
జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించేవాడు ఎవడట?
తండ్రిని సంతోషపెట్టును, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించు.
బుద్ధిహీనుడు. జ్ఞానం కలిగిన వాడైతే ఏం చేస్తాడు? తండ్రిని తల్లిని సంతోషపరుస్తాడు. దేవునికి స్తోత్రం. సంతోషపరచడం అంటే రోజు సాల్వ కప్పి రోజు దండేయటమా? చచ్చిపోయిన తర్వాత ఎలా చేస్తారు అండి? దేవునికి స్తోత్రం. చాలామంది తల్లిదండ్రులు ఇంట్లో ఫోటోలు పెట్టుకోవడం కూడా సిగ్గుగా చూసేటువంటి వారు చాలామంది ఉన్నారు. నన్ను ఈ మాట చెప్పరమండి, తల్లిదండ్రులను సన్మానించేవాడు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుతాడు. ఆమేన్. తల్లిదండ్రులను తిరస్కరించే వాడి పరిస్థితి ఎలా ఉంటుందో ఆ మాట కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. 20:20 సామెతలు 20:20లో చూద్దాం ఒకసారి. చక్కటి మాట ఉంటుంది. సామెతల గ్రంథం 20వ అధ్యాయం 20 వచనం. తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని యొక్క దీపము కారు చీకటిలో ఆరిపోతుంది. ఎవరి దీపం?
తల్లిదండ్రులను దూషించేవాడు, తల్లిదండ్రులను నిర్లక్ష్య పెట్టేవాడు, తల్లిదండ్రుల మాట వినని వాని యొక్క దీపం ఎక్కడ ఆరిపోద్దట? కారు చీకటి అంటే మనం కారు వేసుకెళ్ళినప్పుడు పడే చీకటి అంటారా? కాదా. కారు చీకటి అంటే మామూలు చీకటి అనుకోండి, కొండ వెలుగు ఉంటుంది. అంటే మరీ చీకటి ఏమి ఉండదు కానీ కొండ వెలుగు ఉంటుంది. ఎంత అమావాస్య చీకటి అయినా కానీ కొంచెం వెలుతురు కనబడుతూ ఉంటుంది, కొండ వెలుగు అంటారు దాన్ని. కారు చీకటి అంటే ఎట్లాంటిదంటే మీరు కళ్ళు మూసుకుంటే ఎంత చీకటి ఉంటుందో, కళ్ళు తెరిచినా అంటే ఆ చీకటిలో కళ్ళు తెరుచుకున్నా ఒకటే, కళ్ళు తెరిచినా ఒకటే. అలాంటి చీకటిలో నువ్వు పెట్టుకున్నటువంటి దీపం ఒకే ఒక్క ఆధారం. ఆ దీపం కాస్త ఏమైపోద్దట అంటే అతి గడ్డు పరిస్థితుల్లో, అలా అత్యవసర పరిస్థితుల్లో నీకు ఒకే ఒక ఆధారం అనుకున్న ఆధారం కూడా లేకుండా పోద్ది. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఎవరి దీపం మారిపోద్దట? నాకు ఇది ఒక్కటే ఆధారం, ఇక ఈ ఆధారం తప్ప వేరొక ఆధారం లేదు, నేను దీనివల్లనే బాగుపడాలి, దీనివల్లనే ముందరికి వెళ్ళాలి, ఇదే నాకు ఆధారం అనుకుంటే చూసావా, అలాంటి ఆధారం కూడా అత్యవసర పరిస్థితుల్లో ఆరిపోయేటట్టు దేవుడు చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అంటున్నాను, నీ తల్లిని నీ తండ్రిని ఏం చేయాలి? సన్మానించాలి. నీ తల్లిని నీ తండ్రిని నిర్లక్ష్య పెట్టొద్దని బైబిల్ చెప్పాడు. నీ తల్లిని తండ్రిని అగౌరవపరచొద్దని బైబిల్ చెప్పింది. నీ తల్లిని నీ తండ్రిని ఎట్టి పరిస్థితుల్లో కూడా దూషించొద్దని బైబిల్ చెప్తాడు. దేవుని యొక్క వాక్యం చెబుతాడు, నీ తల్లి యొక్క మాటలను పెడచెవిని పెట్టొద్దు, నీ తండ్రి యొక్క మాటలను అపహేళన చేయొద్దు. నేటి కాలంలో తల్లిదండ్రుల మాటలను పెడచెవిని పెట్టే వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులు అవమానపరిచే వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులు తిట్టే వాళ్ళు ఉన్నారు, ఆఖరుకు తల్లిదండ్రులను కొట్టేటువంటి బిడ్డలు కూడా నేటి కాలంలో ఉన్నారు. జాగ్రత్త, తస్మత్ జాగ్రత్త. దేవుని యొక్క వాక్యం చెబుతుంది, నీ దీపము ఆరిపోకమునిపే మారు మనసు పొంది నీ తల్లిని తండ్రిని సన్మానించడం నేర్చుకో. అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఇప్పుడు చాలామంది అంటారు, మా అమ్మ నాన్న మా అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నారంటే, నిన్న మా అత్తగారి ఇంటికాడ ఉన్నానండి. మరి అత్తగారి ఇంటికాడ ఉన్నప్పుడు ఏం చేయాలంటే, నీ అత్తగారిని నీ మామగారిని నీ తల్లిదండ్రులా చూసుకుంటే నీ ఇంటికాడ ఉన్న మీ వదినలు మీ అమ్మ నాన్నే. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా అమ్మని మా నాన్నే చూసుకోమన్నాడు దేవుడు, మా అత్తగారిని మా మామగారిని నువ్వు లేచి పేల్చేయమన్నాడు. నీ తల్లిదండ్రులు ఎంతో నీ అత్తమామలు అంతే. ఒక కుటుంబాన్ని విడిచిపెట్టి మరొక కుటుంబానికి వచ్చావంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు, నీ యొక్క భర్త యొక్క తల్లిదండ్రులు నీకు కూడా తల్లిదండ్రులు లాంటి వాళ్ళే. తెలుగులో అత్త మామ అంటాం కానీ ఇంగ్లీషులో ఏమని ఉంటుందో తెలుసా?
ఏమంటారండి? Father in law, mother in law. అంటే వాళ్ళ కంఠం వల్ల తల్లిదండ్రులు అయ్యారు, వీళ్ళ చట్ట ప్రకారంగా తల్లిదండ్రులు అయ్యారు. అర్థమైతే దేవునికి స్తోత్రం. వాళ్ళు ఎలా తల్లిదండ్రులు అండి? కనడం వల్ల తల్లిదండ్రులు. వీళ్ళు ఎలా తల్లిదండ్రులు అయ్యారు? చట్ట ప్రకారంగా తల్లిదండ్రులు అయ్యారు. వారు ఎంత తల్లిదండ్రులు వీరంతే. వాళ్ళు ఎలా ప్రేమించావో వీళ్ళను అలా ప్రేమించాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. ఈరోజు అంటే నేను మనం తల్లిదండ్రులను ప్రేమించే వారుగా ఉండాలి. ఒకటి శారీరక సంబంధమైన తల్లిదండ్రులను ప్రేమించాలి. రెండవది ఆధ్యాత్మికమైన తల్లిదండ్రులను కూడా ప్రేమించవలసిన వారమై ఉన్నాం. తల్లిదండ్రులు మన జన్మనిచ్చి పెంచుతున్నటువంటి తల్లిదండ్రులు ఎంత ప్రాముఖ్యమో మన ఆత్మీయ జీవితంలో కూడా, మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనం కని పెంచుతున్నటువంటి ఆత్మీయ తల్లిదండ్రులైనటువంటి దైవజనుడు, దైవ సేవకుడు కూడా అంతే ప్రాముఖ్యం. వారి మాటను కూడా పెడచెవిని పెట్టగా తల్లిదండ్రులను గౌరవించినట్లుగానే ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మీయ తల్లిదండ్రులను ప్రేమించి గౌరవించవలసిన వారమై ఉన్నాం. నమ్మిన దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారు కలిగి ఉన్న మొదటి లక్షణం ఏంటో తెలుసా? ఆయన తన తల్లిదండ్రులకు ఏమయ్యారు? విధేయులుగా ఉన్నాడు. విధేయులుగా ఉన్నాడు. ఆయన మనకు నేర్పుతున్నటువంటి పాఠం, నేను క్రైస్తవుని అని చెప్పుకుంటూ, నేను క్రైస్తవ బిడ్డని అని చెప్పుకుంటూ, నేను ప్రార్థనకి వెళ్తున్నాను అని చెప్పుకుంటూ అమ్మ నాన్న మాట వినకపోతే నువ్వు ఏమాత్రం కూడా క్రైస్తవుడవో కాదో, కానేరవో. ఇక రెండో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. యేసు వారు మనకు చూపించిన మాదిరి ఆయన మనం వెంబడించాలి. ఆయన ఎలా చేశాడో మనం కూడా అలాగే చేయాలి. రెండో విషయం, ఆయన ఏం చేశాడో మనం అది చేయడానికి ఇష్టం కలిగి ఉందాం. రెండోది, మార్కు రాసిన శుభవార్త మొదటి అధ్యాయము 35వ వచనాన్ని మనం చదువుకుందాం. మార్కు శుభవార్త మొదటి అధ్యాయము 35వ వచనాన్ని.
పెందలకడనే లేచి
ఆయన పెందల కడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
ఇంకనూ చాలా చీకటి ఉండగా బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచు.
దేవునికి స్తోత్రం. యేసు ప్రభుల వారు కలిగి ఉన్నటువంటి రెండవ లక్షణం ఏంటో తెలుసా? ఆయన తన రొటీన్ లైఫ్లో, తన దైనందిక జీవితంలో రెండవ అలవాటు పొద్దున్నే లేవడం. లేచి ఆయన ఏం చేసేవారట? ప్రార్థన చేసేవారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారని నేను అడగను, కానీ క్రైస్తవ జీవితానికి ఉండవలసినటువంటి అతి ప్రధానమైన లక్షణాల్లో క్రీస్తు మనకు చూపించినటువంటి మాదిరిలో మరొక లక్షణం ఏంటంటే ప్రతి క్రైస్తవుడు తప్పనిసరిగా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన లేని క్రైస్తవ్యము ఆధ్యాత్మికంగా మరణం పొందుతుంది. నువ్వు బతికే ఉంటావు కానీ నీ ఆధ్యాత్మిక జీవితం ఏమైపోతుందంటే చచ్చిపోతుంది. ఆత్మీయ జీవితం చచ్చిపోతుంది. ఆత్మీయంగా మరలపడలేవు, ఆధ్యాత్మికంగా దేవునికి దగ్గర అవ్వలేవు. ప్రార్థన అంటే దేవునితో సంభాషించటం. ప్రతిరోజు ఉదయాన్నే లేచిన వెంటనే మనం ఎవరితో మాట్లాడాలి? దేవునితో మాట్లాడాలి. దేవునికి స్తోత్రం. ఒక దైవజనుడు అంటాడట, నువ్వు దేవునితో మాట్లాడకుండా ఎవరితోనూ మాట్లాడాలి. పొద్దున్న లేచి ఎవరితో మాట్లాడాలి? దేవునితో మాట్లాడాలి. ఆయనతో మాట్లాడిన తర్వాత ఎవరితోనైనా మాట్లాడు. ఆయనతో నీవు విషయాలు చెప్పుకున్న తర్వాతే నువ్వు ఎవరితోనే విషయాలు చెప్పుకో. నీ తల్లి అయినా, నీ తండ్రి అయినా, నీ భర్త అయినా, నీ భార్య అయినా, నీ బిడ్డలైనా ఎవరితో మాట్లాడాలనుకున్నా నువ్వు దేవునితో మాట్లాడిన తర్వాతే మిగతా వారన్ని. దేవునికి స్తోత్రం. కనుక జాగ్రత్తగా వినండి, ప్రార్థన అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. అందులో చక్కటి పాట మనం పాడుతూ ఉంటాం కదా, ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థనలో నాటునది పెల్లగించుట అసాధ్యము, ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట అసాధ్యము. ప్రార్థనలో నాటునది పెల్లగించుట అసాధ్యము, ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట అసాధ్యము, ప్రార్థనలో ప్రాకులాడునది పతనమౌట అసాధ్యము, ప్రార్థనలో ప్రాకులాడిన పతనమౌట అసాధ్యము, ప్రార్థనలో పదునైన పని చేయకపోవుట
అసాధ్యము,
ప్రార్థనలో పదునైన పని చేయకపోవుట అసాధ్యము. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా,
ప్రార్థించకుండా నేనుండలేనయ్యా.
ప్రభువా ప్రార్థించకుండా నేనుండలేనయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం ఆమేన్.
సాగదయా.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థనలో నువ్వు ఏది నాటినా అది ఫలించకుండా ఉండదు. ప్రార్థనలో నువ్వు వేడుకున్నది ఏదైనా సరే నువ్వు పొందుకోకుండా ఉండలేవు. ప్రార్థనలో నువ్వు దేనికోసం పోరాడుతున్నావో అది నువ్వు సాధించకుండా ఉండలేవు.
కృప కలిగిన తండ్రి, జీవం కలిగిన ప్రభువా, సర్వాంతర్యామి, సర్వ సృష్టికర్త, ఘననామాన్ని బట్టి మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, వినిన వాక్యాన్ని మా హృదయంలో నాటింపచేయండి ప్రభువా. ప్రార్థించే మనస్సు మాకు దయచేయండి, ప్రార్థించే హృదయాన్ని మాకు దయచేయండి. అయ్యా, తల్లిదండ్రులను ప్రేమించే మనస్సు మాకు దయచేయండి. అయ్యా, అయ్యో తండ్రి నాయనా ప్రభా, అయ్యో బైబిల్ చదివే, వాక్యాన్ని చదివే జ్ఞానం మాకు దయచేయండి. అయ్యా, దీన మనస్సు ధరించుకోవడానికి సహాయం దయచేయండి. పరిచర్య చేసే మనసు మాకు దయచేయండి. అందరిని ప్రేమించే మనస్సు దయచేయండి. అయ్యా, అందరిని క్షమించే మనస్సు మాకు దయచేయండి. అయ్యా, అయ్యా మా ధనముతో నిన్ను ఆరాధించు మనస్సు మాకు దయచేయండి. అయ్యా, క్రీస్తు యేసు కలిగి ఉన్న ఇలాంటి మనస్సును మేము కలిగి ఉండడానికి కృప చూపించి మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమును బట్టి మిమ్మల్ని స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.